MCTV news కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జీవన ఎరువులతో అధిక దిగుబడులు సాధ్యం. రైతులకు వ్యవసాయ శాఖ ఏడీ శివశంకర్ సూచన. పొలం పిలుస్తుంది కార్యక్రమానికి మంచి స్పందన. Madanapalle లో ఘనంగా ప్రారంభమైన దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు. వాసవి కన్యక పరమేశ్వర ఆలయంలో బాల త్రిపుర సుందరి దేవిగా దర్శనమిచ్చిన వాసవి అమ్మవారు. కామాక్షి అలంకారంలో లలితా సుందరి దేవి అమ్మవారు. రైతులు తక్కువ ఖర్చుతో అధిక దిగుబడులు సాధించుకునేందుకు జీవన ఎరువులు వినియోగించాలని madanapalle వ్యవసాయ శాఖ ఏడీ శివశంకర్ అన్నారు. గురువారం madanapalle మండలం దుబ్బిగానిపల్లి, కొత్తవారిపల్లి రెండు పంచాయతీల్లో పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహించారు. వారు మాట్లాడుతూ రైతులు సేంద్రియ ఎరువులకు అధిక ఖర్చులు పెడుతున్నట్లు తెలిపారు. రైతులకు జీవన ఎరువుల్ని అందుబాటులోకి తెచ్చినట్టు తెలిపారు. ఇందుకోసం ప్రభుత్వం సబ్సిడీ కొంత అందిస్తున్నట్లు తెలిపారు. స్థానిక వ్యవసాయ శాఖ కార్యాలయంలో కలికిరిలోని కృషి విజ్ఞాన కేంద్రంలో ఇవి సబ్సిడీపై లభిస్తాయన్నారు. రైతులు వీటిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏవో నాగప్రసాద్ పాల్గొన్నారు.
నా పేరు శివశంకర్. నేను ఇక్కడ madanapalle డివిజన్లో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. ఇవాళ మన ప్రభుత్వం ప్రారంభించినటువంటి పొలం పిలుస్తుంది కార్యక్రమంలో ఇక్కడికి రావడం జరిగింది. దుబ్బకానిపల్లి గ్రామానికి రావడం జరిగింది. అందులో ముఖ్యంగా రైతు సోదరులను కోరేది ఏంటంటే, ముఖ్యంగా ఈ ఖర్చులు పెరిగిపోతున్న తరుణంలో వివిధ పంటల్లో ముఖ్యంగా ఇక్కడ వేసేటువంటి టమోటా కానీ, వేరుశెనగ కానీ, వరి కానీ వీటన్నిటి కూడా ఖర్చును ఎలా తగ్గించుకోవాలా అనే విషయాల గురించి మనం ప్రధానంగా ఇవాళ చర్చించడం జరిగింది. ముఖ్యంగా మనకి మీరు ఇక్కడ చూసినట్లయితే కనుక మనకు అజోస్పైర్లం అనేది, అలాగే PSB phosphate soluble bacteria అనేవి, ఇవన్నీ కూడా జీవన ఎరువులు. ఇవన్నీ కూడా మనకు ఎరువులు అంటేనే మనకు గుర్తొచ్చేది యూరియా, కాంప్లెక్స్, డిఏపి లాంటివి వస్తుంటాయి. అవి కాకుండా ఇవి ఉన్నాయి మనకు. ఇవి తక్కువ కాస్ట్ ప్లస్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. వీటిని కనుక మనకు వాడుకుంటే కనుక మనకు చాలా వరకు మనం వేసేటువంటి ఎరువుల్లో దాదాపు 25% దాకా మనం ఇచ్చేటువంటి న్యూట్రియంట్స్ ఇస్తూ ఆ ఎరువుల మీద పెట్టేటువంటి ఖర్చును తగ్గించుకోవడానికి చాలా అవకాశం ఉన్నటువంటివి ఇవి. ముఖ్యంగా ఇవి మనం వేసేటువంటి ఈ డిఏపి కానీ కాంప్లెక్స్లో చాలా వరకు కూడా ఒక పావలా వంతు ఉపయోగపడుతుంటే, పంటకు ఉపయోగపడుతుంటే రిమైనింగ్ మిగతా 2/3 వంతు భాగం వినియోగించలేకపోతున్నాయి. అవన్నీ కూడా భూమిలో మొక్కకు అందలేనటువంటి స్థితిలోకి మారిపోయి ఉంటున్నాయి. సో వీటన్నిటి కూడా కరిగించి మళ్ళీ మొక్కకు అందించడానికి ఉపయోగపడేటువంటి జీవన ఎరువులు ఇవి. జీవన ఎరువులు అంటే దీంట్లో లైఫ్ ఉంటుంది. ఇది కూడా మనకు ఒక బ్యాక్టీరియా, ఒక ఫంగస్ లాంటివి అనమాట. ఇది మనకు ఏదైనా ఈ బూజు తెగులు అంటే మనకు పచ్చడి అలా నిలువ ఉన్నప్పుడు ఎలాగైతే బూజు వస్తుందో అటువంటి బూజు సంబంధించినటువంటి స్పోర్స్ ఇవి. వీటి కనుక వాడినట్టయితే కనుక చాలా వరకు కూడా మనం ఖర్చు తగ్గించుకోవచ్చు, ముఖ్యంగా ఎరువుల వినియోగాన్ని తగ్గించుకోవచ్చు. సో వీటి గురించి రైతులకి చాలా వరకు తెలియదు కాబట్టి ప్రభుత్వం వీటిని సబ్సిడీ కూడా ఇస్తుంది కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఇటువంటి వాటిని మీ సమీపంలో ఉన్నటువంటి ఈ రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి అసిస్టెంట్ల ద్వారా కానీ, లేకపోతే మండల వ్యవసాయ అధికారుల ద్వారా కానీ, లేకపోతే హార్టికల్చర్ వాళ్ళ ద్వారా కూడా ఇవన్నీ కూడా అందుబాటులో పెడుతున్నాము. మనకు దగ్గరలో కలికిరిలో ఉన్నటువంటి కృషి విజ్ఞాన కేంద్రం మనకు అందుబాటులో ఉంది. అక్కడ కూడా మనకు ఇవి దొరుకుతాయి, తక్కువ రేటు. వీటిని మనకు పొడి రూపంలో దొరుకుతుంది, అలాగే డ్రిప్లో కూడా వదులుకునే కూడా వీలుగా దొరుకుతాయి. కాబట్టి రైతు సోదరులందరూ కూడా వీటిని వినియోగించవలసిందిగా కోరుతున్నాను. Thank you.
స్థానిక వాసవి భవన్ వీధిలో వెలిసిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో దసరా ఉత్సవాలను పురస్కరించుకుని ప్రతిరోజు లక్కీ డ్రా తీయనున్నట్లు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు ఓం ప్రకాష్ తెలిపారు. స్థానిక వాసవి కన్యకా పరమేశ్వర ఆలయంలో గురువారం శరన్నవరాత్రి మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. దసరా మహోత్సవాలకు హాజరయ్యే మహిళలు కూపన్ల గిఫ్ట్ బాక్సులు వేయాలన్నారు. గెలిచిన ముగ్గురు మహిళలకు అమ్మవారి చీరను అందజేస్తామన్నారు. ఈ నెల 15వ తేదీన స్థానిక ఆర్యవైశ్య హాస్టల్ నందు సామూహిక దుర్గా హోమం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సకాలంలో కురిసి ప్రజలు ఆరోగ్యాలతో ఉండాలని కోరుతూ ఈ హోమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దసరా ఉత్సవాలకు అమ్మవారిని ప్రతిరోజు ప్రత్యేక అలంకరణతో దర్శనం కల్పిస్తామన్నారు. అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నాయకులు పాల్గొన్నారు.
జై వాసవి మాత, జై వాసవి మాత, జై వాసవి మాత.
జై వాసవి మాత, జై జై వాసవి మాత.
ఈ సంవత్సరము ప్రతి ఒక్క భక్తులు రావాలా అని ప్రతి ఒక్క రోజు లక్కీ డిప్పు ద్వారా వారికి తెలిపామన్నమాట. ప్రతి ఒక్కరు వారికి ఇచ్చిన లక్కీ డిప్ కూపన్ ఒక బాక్సులో వేస్తే దాంట్లో వేస్తే అమ్మవారి చీరలు వారికి ఇస్తామన్నమాట. మూడు మూడు చీరలు అట్లా ప్రతి ఒక్క రోజులు 12 రోజులు ఆ చీరలు ఇస్తామన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ పాల్గొని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా 24, 10 అక్టోబర్ గురువారం సామూహిక దుర్గా హోమం ఆర్యవైశ్య హాస్టల్ నందు ఈ సంవత్సరము పెడుతున్నామన్నమాట. ప్రజల సుఖ సంతోషాల కోసమై ఈ వానలు సమృద్ధిగా పడాలని అందరూ లోక కళ్యాణార్థమై ఈ దుర్గా హోమం చేస్తున్నాము. ఇది సామూహిక దుర్గా హోమము. ప్రతి ఒక్కరూ కూడా ఆర్యవైశ్య హాస్టల్కు 10 అక్టోబర్ వచ్చి అందరూ ఆ కార్యక్రమాన్ని తెల్లవారి 10:30కు దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాము.
జై వాసవి మాత.
జై వాసవి మాత.
ఈరోజు శరవణ నవరాత్రులు ప్రారంభమైంది. అందరికీ కూడా శరవణ నవరాత్రులు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. తెల్లవారి కార్యక్రమాలన్నీ అన్న వాళ్ళు తెలిపినట్టే సాయంకాలం కార్యక్రమంలో 9 రోజులు కూడాను మహిళా మండలి అందరూ కూడా కలిసి ఒక్కొక్క రోజు ఒక పూజా కార్యక్రమాలు కానీ, డ్యాన్స్ ప్రోగ్రాములు కానీ, స్టేజ్ డెకరేషన్ కానీ, అలంకారాలు కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. ఈరోజు మనకు ప్రత్యేకంగా అమ్మవారి పుట్టినప్పుడు ఎలా ఉంటుంది, అమ్మవారికి బారసాల, వాసవి బారసాల అని ఈరోజు వాసవి మహిళా సంఘం వారు ప్రదర్శిస్తున్నారనమాట. కాబట్టి 10 రోజులు కూడా 10 నవవిధ అలంకారాలతో అమ్మవారికి మన స్వామి వాళ్ళు కూడా అలంకరిస్తారు. అదే మాదిరిగా ఇక బయట కూడా అందరు కూడా రకరకాల అలంకారాలు చేసి ఏదో కార్యక్రమాలన్నీ చేస్తుంటామో అన్నీ దిగ్విజయం చేయాలని ప్రతి ఒక్కరికి కూడా కోరుకుంటున్నాము.
ప్రజలందరూ వచ్చి రావాల్సిందిగా
ప్రతి ఒక్కరు కూడాను ప్రతిరోజు మార్నింగ్ తెల్లవారి సాయంకాలం కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. జై వాసవి మాత.
జై వాసవి మాత.
జై జై వాసవి మాత.
జై వాసవి మాత.
జై జై వాసవి మాత.
జై వాసవి మాత.
జై జై వాసవి మాత.
శరన్నవరాత్రుల సందర్భంగా madanapalle ఆర్యవైశ్యులు మన కన్యకాపరమేశ్వరి దేవస్థానం నందు ఈ 10 రోజులు 3వ తారీఖు నుంచి 13వ తారీఖు దాకా ఈ దసరా మహోత్సవాలు జరిగే లాగున మనం పెద్దలు అందరూ నిర్ణయించుకున్నాము. దాని ప్రకారము తొలుత ఈరోజు 3వ తారీఖున బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంతో కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుంటున్నాము. ఈ దీనితో పాటు సప్తహతి చండీ హోమాన్ని మనం ఈడ ఈ మన గుళ్ళో జరిగేలాగా మనము నిర్ణయం తీసుకున్నాము. దానికి తగినట్టుగా స్వాములు వారు ఈరోజు సప్తహతి పారాయణాన్ని మొదలుపెట్టారు. ఈ కార్యక్రమము 10 రోజులు జరుగుతుంది. లాస్ట్లో చండీ హోమంతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. అదేను కాకుండా ఈరోజు మొదలు దీక్ష కంకణం ధారణ తరువాత నవగ్రహారాధన, విఘ్నేశ్వరుని పూజ, సంకల్పము, పుణ్యాచనము కార్యక్రమంతో అభిషేక కార్యక్రమాలతోటి పొద్దున్నే 7 గంటల నుంచి కార్యక్రమాలు మొదలయ్యాయి. దీనికి ఉభయదారులు విశేషించి బాగా వచ్చి వాళ్ళు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. ఈ కార్యక్రమం తరువాత అమ్మవారికి మంగళహారతి పూజా కార్యక్రమంతో మధ్యాహ్న కార్యక్రమం ముగుస్తుంది. సాయంత్రం 5 గంటల నుంచి మన మహిళా మండలి వాళ్ళ చేత జరిగే కార్యక్రమానికి ముందుగా 4 గంటల నుంచి సారె కార్యక్రమం మొదలవుతుంది. ఈ సారె కార్యక్రమంలో ఇంటింటి అమ్మవారు వారి గృహానికి తీసుకెళ్ళి వారి ప్రాంతం నుంచి కలిసి గుడికి 6 గంటలకు చేరుకుంటారు. అక్కడి నుంచి సాయంత్రం 7 గంటల దాకా ఈ అమ్మవారికి మన సోదరీమణులు అర్చనా పూజారి కార్యక్రమం అనంతరం 7 గంటలకు మహామంగళారతి, హారతులు అన్నీ అయిన తర్వాత ఈ కార్యక్రమం ముగుస్తుంది. ఈ కార్యక్రమానికి మన యావత్ భక్తులందరూ ఆహ్వానితులు, ఆర్యవైశ్యులందరూ ఆహ్వానితులు. ఈరోజు బాలా త్రిపుర సుందరీ దేవి యొక్క అలంకారం. ఈ అలంకారం యొక్క విశేషం ఏమిటంటే అమ్మవారు చిన్న 9 ఏండ్ల బాలిక మాదిరి ఈరోజు కనపడుస్తుంది. దానికి కారణం ఏమిటంటే ఈరోజు భండాసురుడు అనే ఒక రాక్షసుడు ఆ కాలంలో ఆయన సంతానం కలిగినటువంటి 30 మంది పిల్లలతోటి ఊరంతా వారి రాజ్యాన్నంతా అల్లకల్లోలం సృష్టిస్తూ ఉంటే అమ్మవారు అందరూ కలిసి అమ్మవారిని వేడుకుంటే ఆమె బాలా త్రిపుర సుందరీ దేవిగా వచ్చి వీరినందరినీ శిక్షించి ప్రజలకు సుఖశాంతుల్ని ఆమె అందించింది. అది ఈరోజు అలంకారం యొక్క పరమార్థము. ఇది అందరికీ తెలుపుకోరుతున్నాము. జై వాసవి మాత.
కాలుష్యరహిత సమాజ స్థాపనకు ఎలక్ట్రిక్ వాహనాలు దోహదపడతాయని ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నారు. స్థానిక నిమ్మనపల్లి రోడ్డులోని టీవీఎస్ షోరూం నందు ఎలక్ట్రిక్ వాహనాలను ప్రారంభించారు. నేటి పోటీ ప్రపంచంలో కాలుష్యం పెరిగి అనేక రకాల జబ్బులు వ్యాపిస్తున్నట్లు తెలిపారు. ఎలక్ట్రిక్ వాహనాల వాడకంతో కాలుష్యాన్ని పూర్తిగా నివారించవచ్చన్నారు. ఎలక్ట్రిక్ వాహనాల వినియోగంతో కాలుష్యాన్ని పూర్తిగా నివారించవచ్చని వివరించారు. షోరూంకు వచ్చే కస్టమర్లకు మెరుగైన సేవలు అందించాలని సూచించారు. తొలుత షోరూం నిర్వాహకులు సంఘం శ్రీనివాసులు, సిబ్బంది ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో సంఘం హరి, రాజేష్, కూటమి నేతలు నాదల విద్యాసాగర్, శ్రీరామ, రామాంజనేయులు, శివ, బాలుస్వామి, నవీన్ చౌదరి, దారం అనిత, నాగార్జున బాబు, ఎస్ఏ మస్తాన్, చంద్రశేఖర్, మహర్షి మహమ్మద్ ఖాన్, కత్తి లక్ష్మణ, ఆర్కే శ్రీను తదితరులు పాల్గొన్నారు.
వస్తాను వస్తాను, ఒకే ఒక సెకండ్ అన్న, నిలబడన్నా అట్లే చూడండి అన్న, అన్న ఒకసారి అన్న ఒకసారి చూడండి అన్న, అన్న ఒకసారి చూడండి అన్న.
అన్నా, దయచేసి వెనక్కి వెళ్ళిపోండి అన్న. సీనన్న మీరు అన్న పక్కన. ఓకేనా, ఎస్సానా ఎస్సానా. అట్లా కాదు, అట్లా అటు పక్కన, అటు పక్కన వెహికల్ కనపడు. ఎస్ ఎస్సానా ఎస్సానా ఎస్సానా. నానా మీరు ఉన్నాను, మీరు వెనక్కి పోనా, వెనక్కి పోనా. షాజహాన్ బాషా గారి నాయకత్వం. ఓ తీసానమ్మా అన్నా. ఇంక అన్నా నో అన్నా, ఒక సెకండ్ అన్నా, అన్నా ఒక సెకండ్ అన్నా. నో అన్నా ఎస్సానా. చైతి షరీఫ్ అన్నా, చైతీనా అన్నా, అన్నా చూడండి అన్న. సీనన్న అట్లే ఉండన్న. అన్నా అట్లే ఉండండి అన్న. నువ్వు రానా, నువ్వు ఎవరు రారు, నువ్వు తీసుకోనా. షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం.
సీనన్న.
ఆయన కూడా ఇంక పూర్తిగా వెనక్కి రండి అన్న, వెనక్కి రండి అన్న. లాంగ్ చాన్ తీసుకున్నాను.
ఈరోజు మా అన్న సీనన్న గారు సంగం ఆటోమొబైల్స్ నుంచి స్టార్ట్ చేసిన జర్నీ ఈరోజు రాఘవేంద్ర ఆటోమొబైల్స్ టీవీఎస్ ఆథరైజ్ డీలర్గా madanapalle కి ఒక మంచి డీలర్గా సకాలంలో మంచి సర్వీస్ ఇస్తూ సమాజానికి సేవ చేస్తూ తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకులుగా పనిచేస్తున్న సీనన్న గారు ఒకటి ఐక్యూ టీవీఎస్లో 150 కిలోమీటర్లు ఎలక్ట్రిక్ రన్ చేసే వెహికల్ ఈరోజు లాంచ్ చేశారు. సేమ్ టైంలో జూపిటర్ ఒక వెహికల్ లాంచ్ చేశారు. నేను టీవీఎస్ కంపెనీ ద్వారా అన్న డీలర్ అయిన సీనన్నకు, అదేవిధంగా బాబన్న వాళ్ళ అబ్బాయి రాజేష్కి నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మీకు ఈ కంపెనీ ద్వారా మీరు ఈ ఏజెన్సీలో ఇంకా మంచి సంపాదనతో ఇంకా మంచి madanapalle పట్టణానికి సేవ చేస్తూ ఈరోజు 150 కిలోమీటర్లు ఒక రూపాయి పెట్రోల్ ఖర్చు లేకుండా ఒక మంచి మోటార్ సైకిల్ మనుషులకు ఇస్తున్నారంటే నేరుగా 200 రూపాయలు మిగిలిచ్చినట్లే మనుషులు. 200 రూపాయలు కూడా ఈరోజు చాలా అవసరము. చాలా సంతోషం. టీవీఎస్ 50 టీవీఎస్ కంపెనీ వాళ్ళు ఇంత మంచి బండి లాంచ్ చేయడం చాలా ఆనందదాయకం. నేను మరొకసారి ఇక్కడ విచ్చేసిన మా నాయకులందరికీ, అదేవిధంగా సీనన్నకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
జై హింద్.
చిన్ని స్నాక్స్ పెట్టు.
టీవీఎస్ షోరూమ్ ఓనర్ బాబన్న కుమారుడు సంగం శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో ఈరోజు లాంచ్ చేయడం జరిగింది.
ఆటో
అయితే దీనికి ముఖ్య అతిథిగా madanapalle శాసనసభ్యులు గౌరవనీయులు షాజహాన్ బాషా గారు వచ్చేసి లాంచ్ చేయడం జరిగింది. ఈ రెండు బండ్లు కూడా ఇంతకుముందు అంతా 100 కిలోమీటర్ల వరకే ఈ బ్యాటరీ ఛార్జ్ చేసి వచ్చేటివి. జూపిటర్ ఈరోజు షాజహాన్ బాషా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు 150 కిలోమీటర్స్ ఒకసారి ఛార్జ్ చేస్తే అది రన్ అవుతుంది. కాబట్టి ఇది బాగా సక్సెస్ కావాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
గారు మా షోరూమ్కి వచ్చి ఈ బండి లాంచ్ చేయడము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఈ ఈ ఈ శుభ సందర్భంలో టీవీఎస్ కంపెనీ వాళ్ళు ఇంతవరకు ఏ వెహికల్ కూడా బర్నర్ లేకుండా తయారు చేసిన ఐక్యూబ్ అనే బండి టీవీఎస్ కంపెనీ వాళ్ళు ఈరోజు మాకు డెలివరీ చేయమని ఇచ్చారు. అది 150 కిలోమీటర్ బయలుదేరుతుంది. ఒకసారి ఛార్జ్ చేసి 150 కిలోమీటర్ వెళ్తుంది. ఇన్ని రోజులు 100 కిలోమీటర్లు పోయే బండ్లు వచ్చాయి. ఫస్ట్ టైం 150 కిలోమీటర్ల బండి అంటే బెంగళూరు వెళ్ళే వాళ్ళు హ్యాపీగా వెళ్ళొచ్చు, తిరుపతికి వెళ్ళే వాళ్ళు వెళ్ళొచ్చు, మళ్ళీ ఛార్జ్ పెట్టుకుని madanapalle వరకు రావచ్చు. అట్లా వెహికల్స్ ఇచ్చారు. ఇంకో జూపిటర్ అనేది జూపిటర్ 110 cc. ఇంతకుముందు 110 cc వేరు, ఇప్పుడు వచ్చేది ఇది మొత్తము డిజిటల్ లైటింగు, మైలేజ్ ఎక్కువ, ఎలాంటి ట్రబుల్స్ లేకుండా తయారు చేశారు. ఆల్రెడీ జూపిటర్ మంచి ప్లేస్లో ఉంది madanapalle లో. మేము 40 సంవత్సరాల నుంచి బిజినెస్లో, సారీ 32 సంవత్సరాలు టీవీఎస్ కంపెనీలో ఉన్నాము. మా భగవంతుడి దయ వలన, కస్టమర్లు ఒక సపోర్ట్ వలన మేము ఇంత టోల్ అయినాము. అలాగే ఈరోజు షాజహాన్ బాషా గారు చేసిన ఈ వెహికల్స్ రెండు సూపర్ సక్సెస్ అవుతాయని ఆశిస్తున్నాము.
స్థానిక దేవాలయం వీధిలోని శ్రీ సోమేశ్వరి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని వెలసిన శ్రీ లలితా త్రిపుర సుందరి దేవికి కామాక్షి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ ప్రధాన అర్చకులు ఫణికుమార్ శర్మ మాట్లాడారు. దసరా ఉత్సవాన్ని పురస్కరించుకుని ప్రతిరోజు సాయంత్రం అమ్మవార్లకు ప్రత్యేక అలంకరణ చేస్తామన్నారు. అమ్మవారిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని తెలిపారు. లోక కళ్యాణం కోసం ప్రతిరోజు ఉదయం ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. భక్తులు అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
శ్రీమాత్రే నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శ్రీ కామాక్షి నమః. madanapalle పట్టణం నందు వెలిసినటువంటి శ్రీ లలితా త్రిపుర సుందరి సమేత సోమేశ్వర స్వామి దేవస్థానం నందు శరన్నవరాత్రి మహోత్సవం అత్యంత వైభవంగా ప్రారంభమైనాయి. ఈ 10 రోజులు అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో అమ్మవారు విరాజిల్లుతూ ఉంటుంది. మొదటి రోజు ప్రథమం శైలపుత్రి అనేటట్టుగా అమ్మవారు శైలపుత్రి రూపంలో అమ్మవారు అందరికీ దర్శనమిస్తారు. అదేవిధంగా మనకు మొదటి రోజు లలితా త్రిపుర సుందరికి మరో రూపమైనటువంటి ఈ యొక్క కామాక్షి అమ్మవారిని మనం అలంకారం చేయడం జరిగింది. ఈ యొక్క కామాక్షి అమ్మవారిని దర్శనంత మాత్రాన ఈ యొక్క బ్రహ్మాండ పురాణంలో చెప్పిన విధంగా అమ్మవారిని దర్శనంత మాత్రాన ఈ యొక్క బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని ఏ విధంగా అయితే పూజ చేస్తే మనకు పుణ్యం లభిస్తుందో అటువంటి పుణ్యం మనకి అమ్మవారి కేవలం దర్శనం మాత్రం మనకు కలుగుతుంది. కాబట్టి చూస్తున్నటువంటి వీక్షకులకు అట్లాగే వచ్చి దర్శనం చేసుకునే భక్తులందరికీ కూడా ధర్మపరమైనటువంటి కోరికలు ఏదైనా ఉన్నా కూడా అటువంటి కోరికలన్నీ నెరవేర్చి అమ్మవారి యొక్క కృపా కటాక్షలందరికీ ఉండి అలాగే ఈ యొక్క రాష్ట్రం దేశం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.
నర్సాపురం మార్కెట్ వర్తకుల సారథ్యంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. 40 సంవత్సరాలుగా పట్టణంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. మొదటి రోజు అమ్మవారికి శ్రీశైలపుత్రి దేవి అవతారంతో భక్తులకు అమ్మవారు దర్శనమిచ్చారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు మండల సత్యనారాయణ, మండల కృష్ణస్వామి నాయుడు, గుణశెట్టి సత్యనారాయణ, గుణశెట్టి శ్రీనివాస్ ఆధ్వర్యంలో పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు.
దేవాసో అధి ఓచతామే దేవీ షడ్వే
మోచత వయతి మే త్రిషదే
రాజన్నితి రాజన్నం మన్యం ప్రతిమదం
అంగర్మణ్యము ప్రతిమదం పురస్తా పరే
గోపాజితి గోపాహినః త్వమిధి త్వం
చోజంతు
నిగుతః
येषాం
येషాం చిత్తం ప్రబుధావి
ప్రబుధా ప్రాబుధా
ప్రవేశతో భువనస్య యః పతిర్దేవం సవితారమభిభాతిశాహం
శాహమిత్యభిమాతి శాహ.
పరాదాః येनः సపత్నాః ते భవంతు. పురోహోతః
వృక్షో
చేత్తారమధిరాజం అధిరా భోజిదితి భోజ
అధిరాజవక్రం నజదు స్వజదు
ధనజిదితి ధనాజిత్
అస్వజద్యాః
అశ్వజిదిత్యశ్వాజ్యత్
యస్యా
అస్య కుర్మః హరివో మేదినౌ మేదినం ద్వా దశభిరితి దశాభిः
హరివః హరివః సోమో
సోమం మైత్రావరుణాయ
వరుణాజం.
మైత్రావరుణాయేతి మైత్రా వరుణాయ.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. జీవన ఎరువులతో అధిక దిగుబడులు సాధ్యం, రైతులకు వ్యవసాయ శాఖ ఏడీ శివశంకర్ సూచన. పొలం పిలుస్తుంది కార్యక్రమానికి మంచి స్పందన. Madanapalle లో ఘనంగా ప్రారంభమైన దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు. వాసవి కన్యక పరమేశ్వర ఆలయంలో బాల త్రిపుర సుందరి దేవిగా దర్శనమిచ్చిన వాసవి అమ్మవారు. కామాక్షి అలంకారంలో లలితా సుందరి దేవి అమ్మవారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.